హలో గాయ్స్, ఇక్కడైతే మేము సూరత్కి బయలుదేరుతున్నాము. చాలా రోజులైంది ఇంటికి వచ్చి. మార్చిలో వచ్చాము, జూన్లో రిటర్న్ వెళ్తున్నాము. కానీ మా హస్బెండ్ మాత్రం ఒక వన్ మంత్ ఉండేసి ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని తీసుకెళ్ళడానికి ఇంటికి వచ్చి మమ్మల్ని తీసుకెళ్తున్నారు అనమాట. ఆ తర్వాత సూరత్కి బయలుదేరుతూ ఇక్కడ రైల్వే స్టేషన్, కడప రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉన్నాము. మా హస్బెండ్ మా పిల్లల కోసం అని ఏమన్నా తినడానికి ట్రైన్లో తీసుకుందాం అనేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట ఆయన కోసము. ట్రైను మామూలుగా ఆఫ్టర్నూన్ వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీకి ట్రైన్ అయితే ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ లేట్గానే వచ్చింది ట్రైను. ట్రైన్ అంటే నార్మలే కదా, అనుకున్న టైంకి వస్తే అది ట్రైన్ ఎందుకు అవుతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలు వెయిట్ చేస్తూ అల్లరి చేస్తూ తిరుగుతూ మాట్లాడుతూ ఉన్నారు. అయితే ట్రైన్లో అయితే వీళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టమైంది ఈసారి మాత్రం. అసలు ఎంత అంటే అల్లరి చేయడం అంటే మాట్లాడుతూనే ఉంటారు నాన్ స్టాప్గా. వాళ్ళిద్దరూ ఇద్దరు అయాన్ బ్రాహ్మణ ఇద్దరు మాట్లాడుతూనే ఉంటారు మాట్లాడుతూనే ఉంటారు. అరే ఆపండ్రా కాసేపు అన్నా కూడా మా ఆపరనమాట. వీళ్ళని కంట్రోల్ చేయలేక కాసేపు మీరు ఒకరు అటు ఒకరు ఇటు పనుకోండి అని చెప్పేసాను అనమాట. వాళ్ళు పనుకుని యాక్షన్ చేస్తున్నారు, కానీ అట్లా ఒక టెన్ మినిట్స్ కూడా లేరు. మళ్ళీ లేచి యాజ్ యూజువల్ ఆడుకుంటూనే మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఇంకా ట్రైన్లో బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్ అలా ఏమీ కొనేది ఏమి ఉండదు, ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాం అనమాట. ట్రైన్లో బాగుంటాయో బాగుండవో అంటే ఒక మన ఏపీ దాటేంత వరకు దాట దాటేంత వరకు ఓకే, కానీ అటు side north Indian side food అసలు తినలేం కదా మనము. అందు దగ్గర అందుకే ఇంటి దగ్గర నుంచి చపాతీ, లెమన్ రైస్, టమాటా కర్రీ, అలాగే శనక్కాయల పొడి ఉంటుంది కదా, అది చేసుకొనేసి క్యారీ చేసుకొని తీసుకెళ్తామన్నమాట. ట్రైన్లో వెళ్ళేటప్పుడు అలా కొండలు, చెట్లు, చాలా అంటే పొలాలు చాలా చాలా బాగా అనిపిస్తాయి, చాలా బాగుంటాయి వ్యూ అంతా కూడా. అందులో ట్రైన్లో వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా పనుకుందామనే అనిపిస్తుంటుంది. ఏదో అప్పుడప్పుడు మాత్రం అలా కూర్చొని అలా జర్నీని చూస్తూ ఉంటాం, కానీ మ్యాక్సిమం ఎందుకు అలాగ పనుకోవాలనిపిస్తుంటుంది. మెయిన్ ఈసారి నాకైతే ఫుల్ ఫీవరు, ఫీవర్లో journey చేశాను. ఎంత దారుణమైన journey ఇంతవరకు చేయలేదు అనిపించింది. ఫుల్ ఫీవర్ అంటే టైఫాయిడ్, ఇంజెక్షన్స్ పడ్డాయి, నీరసము, తలనొప్పి, వికారము అన్నీ ఉన్నాయి. ఆ వాటన్నిటితో train journey అస్సలు చాలా ఇబ్బందిగా అనిపించింది ఈసారి ఈ journey మాత్రం. దాదాపు జనరల్గా twenty three hours twenty four hours journey అనమాట కడప టు సూరత్. కానీ ఈసారి మేము ఎక్కిన ట్రైన్ ఏంటంటే చుట్టూ తిరిగేసి వెళ్తుందన్నమాట. మొత్తం నిజామాబాద్, హైదరాబాద్ అలా మొత్తం రౌండ్ తీసుకొని వెళ్ళేసరికి థర్టీ టూ అవర్స్ journey అయింది. ఎప్పుడైనా మనం టికెట్స్ బుక్ చేసుకుంటున్నప్పుడు మనం వెళ్ళాల్సిన ప్లేస్ ఎంత journey టైం ఉంటుంది, ప్లస్ మనం వీలైనంత వరకు ఆ journey ఎట్టెళ్తే తక్కువ ఉంటుందో అలాగనే చూస్ చేసుకోవాలి. ఇంత long journey రౌండ్గా తిరిగేసి వెళ్ళడము, అన్ని అవర్స్ ట్రైన్లో పిల్లలతో ఏమైనా చాలా కష్టంగా ఉంటుంది కదా. కాబట్టి వీలైనంత వరకు మనము బుక్ చేసుకునేటప్పుడే చూసుకోవడం మంచిది. ఇది ఎన్ని అవర్స్ పడుతుంది journey, ఎక్కడికి ఎక్కడికి వెళ్తుంది ట్రైన్, చుట్టూ తిరిగి వెళ్తుందా లేదంటే అంటే ఎలాగైనా వెళ్తాయి, మొత్తం చాలా ప్లేసులు కవర్ చేస్తాయి. కానీ ఇంకాస్త ప్లేసులు తక్కువ కవర్ చేసే train journey అయితే ఇంకా బాగుంటుంది కదా. ఏదో twenty three to twenty four hours journey పడేది, థర్టీ టూ అవర్స్ అంటే ఒక సిక్స్ సెవెన్ అవర్స్ ఎక్కువ journey పడుతుందంటే ఏదైనా అంత ఏమైనా సెవెన్ అవర్స్ ఆ journey ని భరించడం కష్టమే కదా. యాక్చువల్గా ఒక నైట్ ఎక్కి పొద్దున దిగే journey అయితే చాలా బాగుంటుంది నాకు తెలిసినంతవరకు అయితే. ఇలా ఒక నైట్ ఒక పగలు journey చేయడం అంటే చాలా చిరాకుగా ఉంటుంది అంత journey అంటే. కాబట్టి ఇంత long journey అప్పుడు చూసుకోవడమే మంచిది. మా హస్బెండ్ అయితే జ్వరం కదా ఇంటి దగ్గర ఉండు, తర్వాత రెస్ట్ తీసుకొని ఫుల్గా తగ్గాక తర్వాత నువ్వు పిల్లలు రండి ట్రైన్ బుక్ చేస్తాను అన్నారు. కానీ పిల్లల్ని వేసుకొని అంత దూరము వెళ్ళేసరికి నిజంగానే జ్వరం వచ్చేస్తుంది. అదేదో జ్వరంలోనే వెళ్ళిపోతాం, ఇలాగే వెళ్ళిపోదాం, ఇబ్బంది ఏం లేదు అనేసి నేను వచ్చేస్తాను తీసుకెళ్ళు అన్నాను అనమాట. చెప్తే వినవు కదా నువ్వు అనేసి తీసుకొచ్చేసారు. మొత్తానికైతే journey అంతా జ్వరంతో కష్టంగా అనిపించినప్పటికీ మొత్తానికైతే journey కంప్లీట్ చేసుకొని సూరత్కి అయితే వచ్చేసాం. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.